పిఠీకాపుర సంక్రాంతి మహోత్సవాలలో ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ కు వాడబలిజ కులానికి కార్పొరేషన్ ఏర్పాటుపై వినతి పత్రం అందజేత. పిఠాపురం పట్టణంలో సంక్రాంతి సంబరాలు జరుపుకుంటున్న సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ కు వాడబలిజ కులానికి కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆ ప్రాంత వాడబలిజ రిజిస్టర్ నంబర్ ఐదు వందల ముప్పై మూడు బై సున్నా ఏడు మత్స్యకార సంక్షేమ సంఘం విశాఖపట్నం అధ్యక్షులు అర్జాల రమణ అధ్యక్షతన కోనాడ ప్రకాష్ రావు కాకినాడ కోడ వెంకటరమణ తుని, బొంది కాశీ విశ్వనాథ్ పాయకరావుపేట, చింతకాయల ముత్యాలు అనకాపల్లి, తిత్తిసాయి బలరాం ఆంధ్ర యూనివర్సిటీ అర్జిల్ సత్యానందం వారి ఆధ్వర్యంలో వాడబలిజ కులానికి కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని అన్నారు.
రమణ సంఘం అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఈ తీర ప్రాంతంలో పద్నాలుగు ఆంధ్రప్రదేశ్లో పద్నాలుగు మత్స్యకార ఉపకులాల్లో అగ్నికుల చిత్రులకి, ఎన్ని కుల చిత్రులకి, బెస్తా వారికి కార్పొరేషన్ ఇచ్చారు. కానీ మేజర్ కులమైనటువంటి వాడబలిజ కులాన్ని నేను కార్పొరేషన్ ఇంతవరకు ఏం చేయలేదు.
దీనిపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సానుకూలంగా స్పందించడం జరిగింది అని అన్నారు.
వాళ్ళలోనూ అణగారినటువంటి మత్స్యకార వృత్తికి జీవన జీవనంతో పోషించుకుని బతుకుతున్నారు.
ఈ కార్యక్రమంలో కోనాడ ప్రకాష్ రావు కాకినాడ, కోడ వెంకటరమణ తుని, బొంది కాశీ విశ్వనాథ్ పాయకరావుపేట, చింతకాయల ముత్యాలు అనకాపల్లి, తిత్తిసాయి బలరాం ఆంధ్ర యూనివర్సిటీ ఆర్జిల్ల సత్యానందం, గంకిరి నాగేశ్వరరావు, కోనాడ అప్పారావు, వంక కొండబాబు, మెరుగు ఇజ్రాయిల్ కాకినాడ తదితరులు పాల్గొన్నారు.
అంచేత మాకు ఎట్టి పరిస్థితుల్లో కూడాను అందరికీ సామాజిక వర్గాల్లాగే మాకు కూడాను కార్పొరేషన్ ఇస్తారని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారికి మేము ప్రత్యేక విశాఖపట్నం నుండి వచ్చి వినతి పత్రం ఇవ్వడానికి మేము ఇవాళ వచ్చున్నాం. నా పదిహేను మంది వచ్చాం. ఆయన వల్ల మాకు రమణ సంఘం అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఈ తీర ప్రాంతంలో పద్నాలుగు ఆంధ్రప్రదేశ్లో పద్నాలుగు మత్స్యకార ఉపకులాల్లో అగ్నికుల చిత్రులకి, ఎన్ని కుల చిత్రులకి, బెస్తా వారికి కార్పొరేషన్ ఇచ్చారు. కానీ మేజర్ కులమైనటువంటి వాడబలిజ కులాన్ని నేను కార్పొరేషన్ ఇంతవరకు ఏం చేయలేదు. వాళ్ళలోనూ అణగారినటువంటి మత్స్యకార వృత్తికి జీవన జీవనంతో పోషించుకుని బతుకుతున్నారు. అంచేత మాకు ఎట్టి పరిస్థితుల్లో కూడాను అందరికీ సామాజిక వర్గాల్లాగే మాకు కూడాను కార్పొరేషన్ ఇస్తారని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారికి మేము ప్రత్యేక విశాఖపట్నం నుండి వచ్చి వినతి పత్రం ఇవ్వడానికి మేము ఇవాళ వచ్చున్నాం. నా పదిహేను మంది వచ్చాం. ఆయన వల్ల మాకు ఒక నమ్మకం, ఈయన తలుచుకుంటే కంపల్సరీ ఈ విధంగా మాకు కంపల్సరీ న్యాయం చేస్తారని చెప్పేసి నాకు ఒక ప్రగాఢ విశ్వాసంతో మేము ఇక్కడ వచ్చాం. కాబట్టి ఆయన అన్ని జిల్లాల నుండి ఇక్కడికి వచ్చాం. అంచేత న్యాయం జరగాలని కోరుకుంటున్నాం. నా పేరు.